హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈ రోజు అయితే చిక్కుడుకాయల harvest. జీవితంలో మొక్కలు పెంచే ప్రతి ఒక్కరూ ఇలాంటి harvest ఒక్కసారి చేసినా సరిపోతుంది. నిజంగా festival harvest అంటాను నేనైతే. అన్ని చిక్కుళ్ళు కోయడం జరిగింది. ఇంకా ఇలాంటి చిక్కుళ్ళతో చేసుకున్న కర్రీ అయితే ఇంకా చెప్పనక్కర్లేదు, అమృతమనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే కెమికల్స్ లేని చిక్కుళ్ళు కదా, చాలా అద్భుతంగా ఉంటుంది వీటి కూర. ఇప్పుడు harvest చేద్దాం. ఈ harvest అంతా చేసేటప్పటికి మాకైతే దగ్గర దగ్గర 1 అవర్ పట్టింది. ఎందుకంటే పాదుల్లో ఉన్న ఏ వెజిటేబుల్ అయినా సరే మనకు అందటానికి కొంచెం టైం పడుతుంది. ఆకుల మధ్య ఉండిపోతాయి కదా, వాటిని కోయడానికి ఖచ్చితంగా 1 అవర్ దగ్గర దగ్గర పట్టిందనమాట. చూస్తున్నారు కదా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, గుత్తులు గుత్తుల కాయలు. వీటినైతే ఆ గుత్తుల నుంచి కాయలు తెంపాలని అనిపించలేదు నాకైతే. నాకైతే తాడు కట్టి కిచెన్లో కానీ హాల్లో కానీ వేలాడి తీయాలనిపించింది. అంత హ్యాపీగా ఉంది నాకైతే వీటిని చూస్తుంటే. మరి మీకు ఎలా అనిపిస్తుందో తప్పకుండా కామెంట్ ద్వారా షేర్ చేసుకోండి. మొక్కలు పెంచడం, పాదులు పెంచడం కొద్దిపాటి శ్రమ అయినప్పటికీ మనకి ఇంట్రెస్ట్ ఉంటే మనం ఎంజాయ్ చేస్తూ కొద్దిపాటి ఇంట్రెస్ట్తో చక్కగా మనం ఇలా చిక్కుళ్ళనే కాదు చాలా వెజిటబుల్స్ని పండించుకోవచ్చు. మన ఆరోగ్యాన్ని కొద్ది వరకైనా మనం సేవ్ చేసుకోవచ్చు. నేనైతే దగ్గర దగ్గర కేజీ చిక్కుళ్ళను కోసేసాను. ఎందుకంటే ఆ ఫ్రెష్గా ఉన్నప్పుడు వండుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి 2-3 రోజుల తర్వాత మనం వండుకున్న దానికి ఫ్రెష్గా అప్పుడే పాదుల నుంచి కోసుకొని క్లీన్ చేసుకొని వండుకున్న దానికి చాలా టేస్ట్ తేడా ఉంటుంది. ఇలాంటి చిక్కుళ్ళతో కర్రీ వండుకుంటే ఖచ్చితంగా మనం బయట చిక్కుళ్ళను తిననే తినము, అంత టేస్టీగా ఉంటాయి. మేమైతే ఇలా పాదు నుంచి కొయ్యగానే వండేసుకుంటాము. ఇలా వండుకున్న తర్వాత కూర ఎక్కువగా రైస్ తక్కువగా తింటే ఇందులో ఉన్న పోషకాలన్నీ మన బాడీకి అందుతాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు వరకు మీరు గార్డెనింగ్ చేయకపోతే గార్డెనింగ్ చేయండి. వెజిటేబుల్స్ harvest చేసిన వెంటనే వండుకొని తినడం అలవాటుగా పెట్టుకోండి. వాటిలో ఉన్న పోషకాలు మన బాడీకి ఎంతో మేలు చేస్తాయి. ఇంట్లో పండించుకున్న కూరగాయలు, టెర్రస్ గార్డెన్లో పండించుకున్న కూరగాయలు వండుకునేటప్పుడు కారం తక్కువగా ఉండి ఉప్పు తక్కువగా ఉండి వండుకుంటే వెజిటేబుల్స్ యొక్క రియల్ టేస్ట్ అనేది మనం ఆస్వాదించవచ్చు. ఇప్పుడు మార్కెట్లో ఏ వెజిటేబుల్ చూసినా పేరుకు మాత్రమే వెజిటేబుల్, దానిలో అసలు టేస్ట్ అనేది ఉండటం లేదు. లైక్ గడ్డి కన్నా దారుణంగా ఉంటున్నాయి టేస్ట్. ఇలాంటి వెజిటేబుల్స్ వండుకునేటప్పుడు ఉప్పు కారాలు తగ్గించుకుంటే నిజంగా అమృతంలా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీకు వీలైతే గార్డెనింగ్ కూడా మొదలుపెట్టండి. ఈ వీడియో చాలా మందిని ఇన్స్పైర్ చేసిందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. గార్డెనింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి షేర్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.